ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. దైవజనుడైనటువంటి మోషేను గూర్చి ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు నిమిత్తమైన నింద గొప్పదని ఎంచిన వాడై అల్పకాలము కలిగే భోగభాగ్యములను విడిచిపెట్టి ఐగుప్తు ధనమును విసర్జించి దేవుని ప్రజలను నడిపించడములో అతడు ఎంతో ఆనందపడినాడని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. చాలాసార్లు మనుషులు లోకమా ధనమా అని అనుకున్నప్పుడు దేవుణ్ణి విడిచి ధనము వైపు పరుగులు పెడుతూ ఉంటారు. సంపాదనలోనే తమ జీవితం ఉన్నదని, సంపాదించితేనే ఈ లోకంలో తాము మంచిగా జీవించగలుగుతామని మనుషులు అనుకుంటూ అల్పకాలమైన భోగభాగ్యముల మీదనే ఆసక్తి కలిగి ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ మోషేను మనం గమనించినప్పుడు అతడు రాజకుమార్తె యొక్క కుమారునిగా పరిగణించబడ్డాడు. రాజభవనములో అతడు పెరిగినాడు. రాజాజ్ఞలు పాటించిన వాడై అధికారము కలిగినటువంటి వ్యక్తిగా అతడు వెలుగొందినాడు. అంత సుఖభోగములను విడిచిపెట్టి దేవుని ప్రజలను నడిపించడానికి దేవుడు తనకిచ్చిన బాధ్యతను అతడు శిరసా వహించి దేవుని ప్రజలను వాగ్దాన భూమి వైపుకి నడిపించాడు. అల్పకాల భోగభాగ్యముల కంటే దేవుని నిమిత్తమైన నిందే గొప్పదని భావించినాడు. నీ జీవితంలో లోకం వైపు నువ్వు పరుగులు తీస్తూ ఉన్నావా? ధన ఆశలో పడి మునిగిపోతూ ఉన్నావా? దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. లోకమా ప్రభువా అన్నప్పుడు దేవుడే నాకు కావాలని నీ మనసులో తీర్మానం చేసుకో. అది నీకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. సొదొమ గొమొర్రాల నాశన సమయములో లోతు కుటుంబాన్ని ప్రభువు పట్టణము వెలుపలకు తీసుకుని వచ్చినాడు. కానీ లోకాశ కలిగిన లోతు భార్య ఉప్పు స్తంభముగా మారింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పిలిచిన పిలుపుని నీవు అంగీకరించి నీ జీవితాన్ని ఆయనకు సమర్పించి క్రీస్తు కొరకై నీ పరుగును నీవు తుదముట్టించినట్లయితే అది నీకు ఆశీర్వాదం. దేవుడు ఈ మాటలతో నిన్ను దీవించుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలు నీ కొరకై సమర్పణతో ముందుకొచ్చే భాగ్యమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.